కూటమి అధికారంలోకి వచ్చిన పదకొండు నెలల్లో భీమిలి నియోజకవర్గంలో అభివృద్ధి పథకాల్లో భాగంగా పద్మనాభం మండలంలో అనంతపద్మనాభస్వామి ఆలయానికి ఘాట్ రోడ్డు నిర్మాణం, పాండ్రంగి బ్రిడ్జి నిర్మాణం, మధురవాడలో ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణము, తాటితూరు కాజ్వే నిర్మాణము మరియు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా నలభై నాలుగు పాయింట్ ఏడు ఏడు కోట్లతో నాబార్డ్, ప్యార్, ఎన్ఆర్జీఎస్ల నుండి మరియు అర్బన్లో ఇరవై ఆరు పాయింట్ ఒకటి రెండు కోట్లతో చేపట్టిన పనులను మంజూరు చేయడమైనది అని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. గ్రేటర్ విశాఖ పీఎం పాలెం దరివి కన్వెన్షన్ సెంటర్లో జరిగిన భీమిలి మినీ మహానాడుకి ఆయన ఆధ్వర్యం వహించారు. యువ నాయకుడు గంట రవితేజ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలు వేస్తూ దివ్వెను ప్రజ్వలించి tdp జెండాని ఎగరవేశారు. భీమిలి నియోజకవర్గం పరిశీలకులు కొట్ని బాలాజీ, నియోజకవర్గం ముఖ్య నాయకులు వేదికపై ఆసీనులయ్యారు. కార్యక్రమం ప్రారంభిస్తూ ఆరు వార్డు tdp అధ్యక్షులు దాసరి శ్రీనివాస్ స్వాగతోపన్యాసం చేశారు. భీమిలీ నియోజకవర్గంలో గల ముఖ్య సమస్యలు మెగా మహానాడులో ప్రవేశపెట్టేందుకు పలు తీర్మానాలు మండల నాయకుల ద్వారా ప్రవేశపెట్టి సభలో ఆమోదింపచేశారు. యువ నాయకుడు గంట రవితేజ మాట్లాడుతూ భీమిలి నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నామని అన్నారు. అహర్నిశలు కష్టపడి పనిచేసి నాయకులు కార్యకర్తలకు సరైన ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. ఐదు వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత పార్టీ గొప్పదనాన్ని వివరించారు. ఎమ్మెల్యే గంటా మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీల్లో కడపలో నిర్వహించిన మహానాడు కార్యక్రమానికి భీమిలి నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో tdp సభ్యులు పాల్గొని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్పొరేషన్ బోర్డు డైరెక్టర్, రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, కార్పొరేటర్లు, వార్డు మండల పార్టీ అధ్యక్షులు, క్లస్ట్ ఇన్ఛార్జీలు, M P P, Z P T C, ex M P P, ex Z P T C, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేరే స్కిల్స్తో వాళ్ళని మీరు అందరూ వాళ్ళని ఆత్మహత్య చేసుకోవాలని భా- భావనతో మీ వాళ్ళ ఏమేమి చేయగలరు అనేది మేము ఆ డేటా పెట్టుకున్నాం. సో అటువంటి దీనిలో మేమందరూ మీ అడుగుబాటులో నడుస్తున్నాము. దయచేసి I hope that మన భీమిలి కాన్స్టిట్యున్సీని మీ దృష్టిలో పెట్టుకొని మా యూత్ అందరికీ మీరు ఎటువంటి దీనిలో నడిపిస్తారని. అండ్ కమింగ్ టు లాస్ట్, మన ప్రియతమైన నాయకుడు శ్రీ గంటా శ్రీనివాసరావు గారు, నేను చూస్తూనే ఉన్నాను. ఆయన ప్రజలతోనే ఎప్పుడు మమేకమై నడిచే వ్యక్తి ఆయన గంటా శ్రీనివాసరావు గారు. నా ఫోన్లో ఆయన పేరు ఏమైనా ఉంటుందంటే అందరి వారు అని ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే ఆ, మాతో కూడా సమయం కొంచెం తక్కువ గడిపినా ఆయన మీ అందరి గుండెల్లోనే ఉంచుకున్నందుకు చాలా చాలా thank you అండి. అండ్ ఆ దేవుడిచ్చిన రుణం ఆయన ఆయనకి మీరంతా సేవ చేసినట్టు నేను మీ అందరికీ సేవ చేయాలని వచ్చే వచ్చే రోజుల్లో ఎటువంటి ఇది ఉన్నా, ఆయన కొంచెం బిజీగా ఉన్నా నేను మీ అందరికీ అండగా ఉంటానని.
అని చెప్తూ ఇక్కడికి ప్రత్యేకంగా వచ్చిన మన మీడియా మిత్రులకి అండ్ ఆల్సో ఆల్ the మహిళలకి, ఈరోజు వాన అనుకొని చూసుకో చూ- చూడకుండానే మీరు అందరూ వచ్చారు. సో నిజంగా మన భీమిలి ప్రజలు ఏంటనేది ఈ చిన్న మినీ మహానాడులోనే చూసామంటే ఇంకా నాకు తెలిసి మహానాడులో దబిడి దిబిడే. అండ్ ఒకటి మన మొన్న ఏదో వీడియోలో చూస్తూ ఉన్నాను, ఎవరో పెద్ద ఆయన తాట తీస్తాను, ఇది తీస్తాను, ఇది తీస్తాను అని. ఒకటే జగ్గు మాయ, వస్తున్నావు, కడపకు వస్తున్నావు, twenty seven twenty eight twenty nine మీ ఊరికి వచ్చి తడలాడిస్తాం. అప్పుడు దాకా దయచేసి మీరందరూ కూడా మీ అందరూ సోదరులు సోదరుమణులతో అందరూ మనందరూ కలిసి ఈ twenty seven twenty eight twenty nine కడపకి వెళ్ళి ఈ మహానాడు మన దివంగత ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని మనం ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ.
పెద్దలందరూ కూడా చెప్పారు, అనేక తీర్మానాల ద్వారా మనకున్న ప్రాధాన్యతలు ఏంటి, మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాం, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అయితే స్థానిక ఎమ్మెల్యేగా నాకున్న ఆలోచన కూడా కొన్ని ముఖ్యమైన మీతో షేర్ చేసుకోవాలనుకుంటాను. అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ తెలుగుదేశం పార్టీ అనేది ఎంతమంది నాయకులు తయారు చేసిందో చెప్పాలంటే కొన్ని రోజుల పాటు చెప్పచ్చు. అంతమంది నాయకులు తయారు చేసిన ఒక విశ్వవిద్యాలయం లాంటి తెలుగుదేశం పార్టీ అనేది. అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు ఆయన ఎంతో దూరదృష్టితోటి అన్నీ కూడా ఆలోచించి పార్టీ పతాకం దగ్గర నుంచి, పార్టీ రంగు దగ్గర నుంచి, పార్టీకి సంబంధించిన ఎలక్షన్ గుర్తు దగ్గర నుంచి, ఆ జెండాలో ఉండాల్సిన మిగతా వీటిల గురించి అన్నీ కూడా ఆలోచించి ఆ రోజు తెలుగుదేశం పార్టీ పతాకం దగ్గర నుంచి అన్ని కూడా రూపొందడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, ఈ పార్టీ రంగు అంటే పసుపు. మీ అందరూ కూడా తెలుసు, పసుపు అంటే చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. మనం ఏ మంచి కార్యక్రమం చేయాలన్నా, ఏ శుభ కార్యక్రమం చేయాలన్నా కూడా ముందు పసుపు రాసి మనం కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. అంటే మనకు అదొక సెంటిమెంట్, అంత మంచిగా శుభంగా ఉండాలి ఏ కార్యక్రమం చేస్తా అని చెప్పని. అటువంటి పసుపుని ఈ పార్టీకి రంగుగా తీసుకుంది. మరి దీంట్లో మనం చూస్తూ ఉన్నాం, ఈ పార్టీ ఎన్నికల గుర్తు మీ అందరికీ తెలుసు, మన గుడ్డల్లో ఎప్పుడు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది అది సైకిల్. యాభై సింబల్స్ ఉన్నా సరే మన చూపు ఎప్పుడు కూడా ఆ గుర్తు మీదకి వెళ్తూ ఉంటుంది సైకిల్ అని. అటువంటి సైకిల్ గుర్తు. సైకిల్ అంటే ఏంటో మనందరికీ తెలుసు, ఒక సామాన్య మనిషికి కావాల్సిన వాహనం, ఒక పేదవాడి వాహనం. అలాగే ఆ జెండాలో చూస్తే ఒక నాగలి, ఒక చక్రం, అలాగే ఒక గుడిసె.
ఈ మీటింగ్
అంటే ఆ నాగలి అనేది మనందరికీ అన్నం పెట్టే రైతుకి గుర్తుగా ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పతాకంలో నాగలు గుర్తు పెట్టారు. ఒక చక్రం, చక్రం అంటే ఏదైతే ఒక పనిచేసే కార్మికుడు ఉన్నాడో ఆ కార్మికుడు గుర్తుగా ఆ చక్రాన్ని పెట్టడం జరిగింది. ఇక గుడిసె అంటే ఒక పేదవాడు ఉండటానికి ఏదైతే నివాసం కావాలో అటువంటి ఇల్లు ఆ గుడిసె. అంటే పార్టీ జెండా రంగు దాంట్లోనే ఆ పార్టీ యొక్క లక్ష్యాలు ఏంటి, ఆలోచనలు ఏంటో మొత్తం అందరికీ అర్థమయ్యే విధంగా ఆ రోజు ఆ పార్టీని ఎన్టీఆర్ గారు స్థాపించడం జరిగింది. చెప్పినట్టుగా ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదు, అది ఒక వైబ్రేషన్. ఎన్టీఆర్ అంటేనే ఆ మనిషిలో ఒక రకమైన ఉత్సాహం వచ్చేది. ఆయన ఒక యుగ పురుషుడు. అప్పటిదాకా కూడా కాంగ్రెస్ పార్టీ మరి ఎలాగ పరిపాలన చేస్తూ మనం చూసాం. వందేళ్ల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీని అధికారంలో దించాలంటే ఒక సినిమా నటుడుగా, మరి రాముడుగా, కృష్ణుడుగా మనందరి ఇళ్లలో ఒక దేవుడుగా చూస్తున్న ఎన్టీఆర్ గారు రాజకీయ పార్టీ స్థాపించి ఆయన పార్టీ అనౌన్స్ చేసిన తర్వాత మన చాలా మంది విలేకరులు ఆయన అడిగారంట, ఏమయ్యా మీరు రాజకీయ నాయకుడిగా అవతారం చెందుతా ఉన్నారు, ఇప్పుడు దాకా మీకు అనుభవం లేదు, మీరు ముఖానికి రంగు పూసుకునేవాడు కదా, మీ పార్టీ సిద్ధాంతం ఏంటి, మీ పార్టీ ఆశయాలు ఏంటంటే ఆ రోజు ఆ మహానుభావుడు ఒకే మాట చెప్పాడు, నాకు సిద్ధాంతాలు తెలియదు, నాకు ఆశయాలు తెలియదు, నాకు తెలిసిందల్లా ఒకటే, ఈ సమాజమే దేవాలయం, ప్రతి పేదవాడు కూడా దేవుడు, అటువంటి పేదవాడు తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుబడులు పట్టా కల్పించాలి, అదే నా పార్టీ సిద్ధాంతం అని చెప్పాడు. ఆ పార్టీ ఎందుకోసం పెట్టాడో మొత్తం కూడా ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు చెప్పడం జరిగింది. చెప్పడమే కాదు, చెప్పినట్లుగానే మరి ఆ రోజు తొమ్మిది నెలల్లో ఆ రోజు ఏదైతే పార్టీ అనౌన్స్ చేశారో చేసిన దగ్గర నుంచి ప్రచారంలో ఎక్కారు. ఇప్పట్లోలాగా పెద్ద పెద్ద వస్తువులు లేవు ఆ రోజు, ఒక మెటడార్ వ్యాన్. ఆ ప్రచారంలో ఎక్కి ప్రచారం మొదలు పెడితే తిరిగి ఎలక్షన్లు పూర్తి అయిన తర్వాతనే మళ్ళీ తిరిగి ఇంటికి చేరాడు. రోడ్డు మీద స్నానాలు, రోడ్డు మీద టిఫిన్లు, ఆ ఓల్డ్ డొక్కు మెటడార్ వ్యాన్లోనే నిద్ర మొత్తం. చివరికి ఆ ప్రచార యాత్రలో ఉన్నప్పుడు ఏదైతే మన ప్రజెంట్ ఎమ్మెల్యే పద్మవిభూషణ్ బాలకృష్ణ గారి వివాహం అయితే ఆ వివాహానికి కూడా తండ్రిగా ఆయన హాజరు కాకుండా ప్రజలకు నేను ఒక మాట ఇచ్చాను, ఒక బాధ్యత తీసుకున్నాను, ఆ బాధ్యత ముందు నాకు బంధుత్వం లేదని చెప్పని పెళ్లికి కూడా రాకుండా ప్రచారం మొత్తం కంప్లీట్ చేసుకుని వందేళ్ల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీని పోకటి వేళతో సహా ప్రకటించి అధికారం చేపట్టడం జరిగింది అన్న ఎన్టీఆర్ గారు. ఏదైతే మనం సంక్షేమ కార్యక్రమాలు చెప్పుకుంటా ఉన్నామో ఆ సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది మొట్టమొదటిసారిగా దేశంలో అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
పేదవాడికి తినడానికి తిండి పెట్టాలి. అప్పటిదాకా కూడా చాలా మందికి వరి అన్నం అంటే తెలియదు. అందుకే ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టాడు. ఈ రోజు మనం ఎంతో ఘనంగా చెప్పుకునే ఇళ్ళు ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేసి, అలాగే ఎన్నెన్నో కార్యక్రమాలు ఆడవాళ్ళకైతే ఆస్తిలో వాటా హక్కు, అంతేకాదు స్థానిక సంస్థల రిజర్వేషన్లు. ఇప్పుడు వేదికపై మన కార్పొరేటర్లు ఎంతమంది చూశారు మహిళలు, వాళ్ళందరూ ఈరోజు కార్పొరేటర్లుగా ఎన్నిక ఇక్కడ ఉన్నారంటే ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు స్థానిక సంస్థల్లో పెట్టిన రిజర్వేషన్లు వాటి వల్ల వచ్చారు. ఇట్లాగా ఎన్నో రకమైన సంస్కరణలు ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేస్తే, మరి ఆ రోజు తెలుగువాడి ఆత్మగౌరవం, తెలుగువాడి గుండె చప్పుడుగా తెలుగుదేశం పార్టీ ఉంటే, మరి ఆ తర్వాత నాయకత్వం చేపట్టిన మన ప్రీతమ నేత, మరి ఈరోజు మన ముఖ్యమంత్రి, ఈరోజు దేశ రాజకీయాల్లోనే సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు. నేను కూడా గర్వంగా చెప్పుకుంటాను, నాకు అన్న ఎన్టీఆర్ గారితో పనిచేసే అదృష్టం నాకు లేదు. కేవలం ఆయన ఒక సినిమా యాక్టర్గా చూశాను, ఒక రాజకీయ పార్టీ స్థాపించడం చూశాను, కానీ దగ్గరగా ఆయనతో పనిచేసే అదృష్టం నాకు ఆ రోజు లేదు. నేను నైన్టీ నైన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా అనకాపల్లి ఎంపీగా పోటీ చేసిన తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారి ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తిని. అందుకే నేను గర్వంగా చెప్పుకుంటా, నేను చంద్రబాబు నాయుడు గారి ప్రొడక్ట్, ఆయన పెంచిన మొక్క నేను చెప్పాను. ఆ చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పరిపాలనలో సంస్కరణలు, అప్పటిదాకా ఎవరు చేయని విధంగా ప్రజల వద్దకి పాలన, ఎన్నెన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేయటం, అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉండాలో చూపించడం, ఈరోజు ఒక హైదరాబాద్ హైటెక్ సిటీలను తయారు చేయటం, ఎన్నో రకాలైన టెక్నాలజీని కూడా అందుబాటులో తెచ్చి ప్రజలకు ఏ విధంగా సుపరిపాలన అందించారో మనం చూస్తూ ఉన్నాం. అటువంటి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పార్టీ సంస్థాగతంగా కూడా బలోపేతం చేయటం చంద్రబాబు నాయుడు గారితో మొదలయ్యింది. అన్న ఎన్టీ రామారావు గారు ఒక రకమైన పరిపాలన అందిస్తే, మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరో రకమైన పరిపాలన అందించారు. పరిపాలనతో పాటు పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలి, పార్టీకి నిర్మాణం ఏర్పాటు చేయాలి అని చెప్పని ఆయన దాన్ని మొత్తం స్ట్రక్చరైజ్ చేయడం జరిగింది. అంతేకాదు, మరి నేను చూస్తా ఉన్నాను, పార్లమెంట్ సభ్యుడిగా మొట్టమొదటిసారిగా పనిచేశాను. తర్వాత ఐదు సార్లు వరుసగా ఎమ్మెల్యేలుగా, మంత్రిగా అన్ని కూడా పనిచేసే అదృష్టం నాకు కలిగింది. దేశంలో అనేక రాజకీయ పార్టీ నాయకులు చూస్తూ ఉన్నాను, అంత పరిస్థితుల్లో పరిచయాలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదైనా ఒక బెంగళూరు వెళ్ళు, ఒక మద్రాస్ వెళ్ళు, లేకపోతే ఒక ఢిల్లీ వెళ్ళు, లేకపోతే ఒక పంజాబ్ వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా మాట్లాడుతూ ఉండి ఇట్లా అది ఆంధ్ర ఇట్లా అంటే వాళ్ళ నుంచి వచ్చే మాట, ఓ you are so lucky, మీకు చంద్రబాబు.
నాయుడు లాంటి గ్రేట్ లీడర్ మీకు ఉన్నాడు. అంటే అటువంటి ఒక గొప్ప నాయకుడు మనకుంటూ మన రాష్ట్రానికి అదృష్టం. ఒకసారి అంటే ప్రాక్టికల్గా జరిగిన విషయం అన్నమాట. ఢిల్లీలో ఉండగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, మీకు ఆయన ఢిల్లీకి వెళ్ళేటప్పుడు ఎదురులాగా ఈ పంచా గింజ కట్టుకుని వెళ్ళేవాడు కాదు. ఆయన అక్కడికి వెళ్తే సంబంధించి నామినేటెడ్ పోస్టులు, ఇది కార్యకర్తలందరూ కూడా ఎంతో ఆసక్తి చూసే అంశం. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిందంటే ఆ అధికారంలో మేము కూడా పాలు పంచుకోవాలి, మేము కూడా భాగస్వామ్యం కావాలి, దాంట్లో మాకు కూడా రోల్ ఉండాలని కోరుకుంటారు. అయితే దానికి కొన్ని కొన్ని పెట్టుకొని కొంత చేసుకుంటూ వస్తున్నారు, కొంత ఆలస్యమైన మాట వాస్తవం. తప్పకుండా ప్రతి కష్టపడి పనిచేసిన నాయకుడికి, కార్యకర్తకి గుర్తింపు ఇచ్చే విధంగా ఆ బాధ్యత మన నియోజకవర్గానికి సంబంధించి మేము తీసుకుంటాం. ప్రతి కష్టపడిన నిజమైన కార్యకర్తకి న్యాయం జరిగే విధంగా, ఇందాక తను చెప్పినట్టుగా కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ అందరికీ న్యాయం చేసే బాధ్యత మాత్రం నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చక్కగా నిర్వర్తించారు. మీరందరూ కూడా బాధ్యత తీసుకున్నారు. ప్రతి ఒక్కరికి దీంట్లో పాల్పంచుకున్న వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి మినీ మహానాడు ద్వారా మొన్న ఏదైతే జరిగిన ఎన్నికల్లో కనీ విని ఎరుగని రీతిలో మెజార్టీ ఇచ్చి మీకు మరింత దగ్గరగా సేవ చేసే అవకాశాలు కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు బయట ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో అన్బీటబుల్ లేకపోతే ఓటమి తెలియదు, గెలిపే ఎలా చెప్తా ఉన్నాను. నాకు అదృష్టం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజకీయ ఆరంగేట్రం చేసిన తర్వాత అనకాపల్లి ఎంపీగా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో పోటీ చేసిన దగ్గర నుంచి ఈ రోజు దాకా నైన్టీ నైన్ నుంచి కంటిన్యూగా ఎక్కడ ఏ ఎలక్షన్ అయినా ఓడిపోకుండా గెలుస్తున్న ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్లో మీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఉండడం అనేది నాకు ఆ దేవుడి ఇచ్చిన అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అది మీ కృషితో మీరు రెండు సార్లు అవకాశం ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో మీరు భారీ మెజార్టీ గెలిపించారు, మళ్ళీ మొన్న కనీవిని రీతిలో మీరు గెలిపించారు. అట్లా అదృష్టం మీరు కల్పించారు. మరొకసారి ఇంత ఆదరణ చూపించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.